భారతదేశం అనేక పవిత్ర దేవాలయాల దివ్యకాంతితో మెరిసిపోతుంది. అందులో ప్రత్యేక స్థానం కలిగినది Vadapalli వెంకటేశ్వర స్వామి దేవాలయం. అద్భుతమైన ఆధ్యాత్మికతను అనుభూతి చెందించే పవిత్ర ప్రదేశం. ఆంధ్రప్రదేశ్లో గల ఈ ప్రసిద్ధ దేవాలయం స్వామివారిని దర్శించుకునే భక్తుల హృదయాలను మంత్రముగ్ధం చేస్తుంది. ఇది ఒక నిశ్శబ్దమైన గ్రామంలో గోదావరి నదీ తీరాన నిర్మించబడింది. భక్తులకు దైవ సాన్నిధ్యాన్ని అందిస్తుంది. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం గోదావరి స్నానం. గోదావరి నది దక్షిణ గంగ అని పిలువబడుతుంది. ఇక్కడ స్నానం చేయడం ఒక పవిత్ర కార్యంగా భావిస్తారు. నదీ తీరానికి వచ్చిన భక్తులు స్నానం చేసి తమ పాపాలను తొలగించుకుంటారని నమ్మకం. ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ గోదావరి స్నానం భక్తుల మనసుల్లో ఆధ్యాత్మిక ప్రశాంతతను కలిగిస్తుంది. అలాగే గణేశుని దర్శనం, అమ్మవార్ల దర్శనం ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దైవంతో అనుసంధానం చేయబడే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. Vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సందర్శన, గోదావరి నదిలో స్నానం, ఈ రెండు భక్తులకు ఒక కొత్త అనుభూతిని అందిస్తాయి. ఇది కేవలం ఒక యాత్ర కాదు, ఆధ్యాత్మిక జీవనాన్ని ఆవిష్కరించే మరపురాని అనుభవం. ఓం శ్రీ వెంకటేశాయ నమః.